చెప్పాడనమాట. మల్టీపర్పస్కి యూజ్ అవుతుందని కొనుక్కున్నా నేను, కానీ ఇది మల్టీపర్పస్ సంగతి దేవుడు ఎరుగు, కానీ చాలా వేస్ట్ ఇది. ఎప్పుడు ఇట్లాంటి కొనబాకండి, ఎందుకంటే ఇది మల్టీపర్పస్కి పనికి వచ్చేది ఈ కీలు ఒక్కటే, మిగతా ఏది పనికిరాదు. ఇది అస్సలు పనికిరాదు. ఇదైతే ఈ హ్యాండిల్కి ఉంటుంది, ఇదిగోండి ఈ హ్యాండిల్లో ఉంటుంది కదా, అస్సలు తిరిగిపోతూ ఉంటుంది అనమాట ఇట్లా. దీన్ని ఈ స్క్రూని ఎంత సెట్ చేద్దామని చూసినా మనం ఫోన్ ఈడ పెట్టి పెట్టగానే ఊడిపోయి పోతా ఉంటుంది. వేస్ట్ అసలు, దీన్ని కొనబాకండి. ఏదైనా మన పెద్దోళ్ళు చెప్పినట్టు పిండి కొద్ది రొట్టె అంటున్నట్టుగా మనం డబ్బులు ఎక్కువ పెడితే మంచిగా వస్తాయి. చీప్ అండ్ బెస్ట్లే ఏదో యూజ్ చేసుకుందాం వదిలేద్దాం అని అనుకుంటే ఇది ఇట్లాంటివి వస్తాయి, వేస్ట్. దయచేసి ఇప్పుడు ఇట్లాంటివి కొనబాకండి. ఈ స్ప్రింగులు ఉన్నాయి చూడండి, ఈ స్ప్రింగులు ఈ కీలు ఇది ఒక్కటే బాగా పనిచేస్తుంది. ఇది ఎప్పుడు లూజ్ కాదు. ఇదైతే ఈ స్క్రూ మొత్తం లూజ్ అనమాట. ఈ స్టాండ్కి మనం ఏదో ఫిక్స్ చేసుకుందాము అని ఇట్లా పెట్టుకొని దానికి టేబుల్కి కానీ దానికన్నా సెట్ చేసుకుంటాం కదా, సెట్ చేసుకున్న ప్రతి నిమిషానికే తిరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతూ ఉంటుంది. వేస్ట్, కొనబాకండి ఎవరు. ఇంకా ఈ దీని విషయానికి వస్తే ఇది కొంచెం పర్వాలేదు, కాకపోతే ఇక్కడ ఈ ప్లక్కర్ ఓకే, ఇక్కడ స్క్రూ ఉంటుంది దీనికి, ఈ స్క్రూ కూడా వేస్ట్. ఇట్లాంటి అస్సలు కొనొద్దండి. ఈరోజు వీడియో ఏంటంటే నేను కొంచెం ఎమోషనల్గా నా స్టిచ్చింగ్ చేసుకుంటూ పిల్లల విషయం ఇగ్నోర్ చేశానని చెప్పాను కదా, దాని గురించి కొంచెం నా ఫేస్లో ఎమోషన్ కనిపించిందని చెప్పి నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఫోన్ చేశారు, నా నెంబరు ఉంటే వాళ్ళ దగ్గర, ఏంట ఏంటి మాయ్ ఎట్లా బాధపడుతున్నావు ఏంటి అది ఇది అని చెప్పి. నిజంగానే నేను రియాలి రియల్గా రియాలిటీగా ఉన్నది ఉన్నట్టే చెప్పా, ఇందులో ఏమీ నేను కల్పించి చెప్పింది లేదు, అన్నీ నిజాలే. నాకు చిన్న ఏజ్లో మ్యారేజ్ అయింది కదా, సో నేను నాకున్న ప్రాబ్లమ్స్ కానీ నేను పడ్డ ప్రాబ్లమ్స్ వల్ల ఏదో సంథింగ్ నాకున్న స్ట్రగుల్స్ వల్ల నేను పిల్లల్ని పక్కన పెట్టిన మాట వాస్తవం. నిజంగానే నేను పక్కన పెట్టేసి నా వర్క్ నేను ఎంతసేపటికి పని చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అన్నదే ఆలోచించుకున్నాను అనమాట. నా ఉద్దేశం ఏంటంటే నేను ఎందుకు పక్కన పెట్టాల్సింది వచ్చింది అంటే మరి ఏమి అన్నానికి లేకుండా ఉండరు అంటే అట్టని కాదు. ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నానా లేదా అనేది పక్కన పెడితే నాకు పుట్టిన పిల్లల్ని నేను హ్యాపీగా చూసుకోగలగాలి. చూసుకోలేనేమో అన్న డౌట్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే చూసుకుంటాను అనే నమ్మకం వచ్చేంత వరకు వెయిట్ చేయాలని నేను అనుకున్నా. యాక్చువల్గా అది రాంగ్ కాదన్ను, కానీ ఇంకొక వేళ ఆలోచిస్తే అది కరెక్ట్ కూడా. ఎందుకంటే ఇప్పుడు నేను నాకు తెలియని ప్రపంచ వాళ్ళకి తెలియని ప్రపంచంలోకి నా పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకన్నీ అందించలేకపోతే వేస్ట్ కదా. అందుకే నేను సెటిల్ అయిన తర్వాత చూసుకుందాంలే చూసుకుందాంలే అని నెగ్లెక్ట్ చేసిన. ఈ లోపల నేను లావైనా డాక్టర్లు ఒప్పుకోవట్లేదు అనమాట. నువ్వు లావు తగ్గు ఫస్ట్, నువ్వు స్ట్రెస్ను వదిలేయి, స్టిచ్చింగ్ పక్కన పెట్టు, ఆ స్టిచ్చింగ్ దగ్గర నీకు బాడీ హీట్ అయిపోతూ ఉంటుంది. సో సో మెనీ రీజన్స్ చెప్పినరబ్బా, ఉన్నది వాస్తవంగా చెప్తున్నా. ఆ రీజన్స్ వల్ల కొంచెం ఇబ్బంది నీకు, కాబట్టి మేము చెప్పినట్టు విను అని చెప్పారనమాట.
అందుకని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టు ఇది ఇట్లా పిచ్చి పనులన్నీ చేస్తా ఉన్నా. ఈ వీడియోల కోసం దీన్ని సెట్ చేసుకుందాము, ఎక్కడ సెట్ చేయాలని దీన్ని సెట్ చేసుకుంటా ఉంటే ఇది తిరిగిపోతా నా తలకాయ తింటా ఉంది. యాక్చువల్గా అది విషయము. నా వీడియోస్కి వ్యూస్ మాత్రం తక్కువే వచ్చాయి, ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదు కదా నా ఛానల్లో. దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి నేను వీడియోస్ పెట్టలేదు, దానివల్ల తక్కువ వస్తున్నాయేమో అని అనుకుంటున్నా. ఎవరికైనా నా లైఫ్ లాగా మీ లైఫ్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్స్లో మనం మాట్లాడుకుందాం. అదనమాట విషయము. నాకు నచ్చిన పనిని పక్కన పెట్టాల్సిన రోజు అనమాట. పక్కన పెట్టేసిన పెట్టేసి పిచ్చాపాటికి టైం పాస్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా వీడియోస్ తీసుకుందామని చెప్పి దీన్ని కొనుక్కున్నా. దీన్ని కొనుక్కుంటే ఇది మాత్రం మూడు రోజుల నుంచి ఇది ఆడుకుంటా ఉంది నాతో. సో నాకు నచ్చలా ఇది, ఇంకా పక్కన పీకేసి ఇంకో దాన్ని సెట్ చేసుకొని వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. అది పోతే నా మిషన్ రూమ్ వైపు చూసినప్పుడల్లా నాకు బాధ అనిపిస్తుంది. చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నా, చాలా హ్యాపీగా నేర్చుకున్నా. మధ్యలో ఈ వెహికల్స్ ఒక సన్ సౌండ్ చేసి చంపేస్తూ ఉంటాయి, కోపం వస్తూ ఉంటుంది. టైలరింగ్ అనేది హార్డ్ వర్క్ అయినప్పటికీ ఒక ధైర్యం ఆడపిల్లకి. చదువున్నా ఉద్యోగం ఉంటుందో ఉండదో తెలియదు, కానీ టైలరింగ్ మాత్రం ఎక్కడికి వెళ్ళినా సంపాదించుకునే ఒక స్కిల్ ఇది. ఆడపిల్లకనే కాదు ఎవరికైనా సరే పని స్కిల్లే చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటే పెద్ద గొప్ప అని చెప్పను, రకరకాలు ఉంటాయి, అందులో ఇది ఒకటి. అడవిలోకి వెళ్ళినా కూడా ఇన్కమ్ తెచ్చిపెట్టే ఫీల్డ్ ఇది. ప్రతి ఒక్కరికి బట్టలు వేసుకోవడం అవసరం. అడవికి వెళ్ళినా కూడా వాళ్ళు బట్టలు వేసుకోవాల్సిందే, అడవిలో ఉండే వాళ్ళు కూడా బట్టలు వేసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ అవసరమే. కాబట్టి ఆడికి వెళ్ళినా కూడా మనం సంపాదించుకోవచ్చు. నాకు ఎప్పుడు ఒకటి ఉండేదన్నమాట ధైర్యం ఏంటంటే, నా నా మాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒక్కొక్కసారి లాక్డౌన్ టైంలో మా హస్బెండ్కి జాబ్ లేకపోయినా సరే నాకు టైలరింగ్ ఉండింది. అందరూ ఖాళీగా ఉన్న టైంలో కూడా నేను వర్క్ చేస్తూ ఉన్నా. అది నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే ఆ టైంలో కూడా నేను వర్క్ చేస్తున్నానంటే గ్రేటే కదా. చాలామందికి జాబులు పోయినాయి, చాలామంది ఇళ్ళల్లో ఖాళీగా నిండ్రు, ఏం చేసుకోవాలో తెలియదు. అట్లాంటి టైంలో కూడా నేను మాస్కులు అవి స్టిచ్ చేస్తా, చాలామందికి నా నైబర్స్కే నేను బ్లౌజులు కుట్టుతా, ఎప్పుడు ఖాళీనే లేను అసలు. అట్లా చాలా ధైర్యం ఇచ్చింది అది నాకు యాక్చువల్గా చెప్పాలంటే. కాకపోతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్నం పెట్టింది బట్ నాకు హెల్త్ని కూడా పోగొట్టిందేమో అనిపిస్తుంది. అది దాని తప్పు కాదులే, నా తప్పు, నేను నెగ్లెక్ట్ చేసుకోవడం నా తప్పే కదా. సో అదనమాట విషయము. నచ్చిన పనిని పక్కన పెట్టి టైం పాస్ చేయాలి కొద్ది రోజులు, తర్వాత నా పని నాకు యాడికి పోదు, నేను తర్వాత ఎట్లాగో మళ్ళీ దాంట్లోకి వెళ్తా, హ్యాపీగా నా పని నేను చేసుకుంటా. ఇదన్నమాట విషయము. ఎవరికన్నా ఎమోషనల్గా అనిపించి ఏదో సోదని మాత్రం అనిపిస్తే అనుకోవద్దట దయచేసి. నిజంగా నిజాయితీగా నా లైఫ్లో జరిగిందే నేను చెప్పినా అనమాట. ఇప్పుడు కూడా ఇంకా ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని నేను చెప్తా తర్వాత. అసలు పీసీఓఎస్ ఎందుకు ఒక లేడీస్కి ప్రాబ్లం అవుతుంది, పీసీఓఎస్ ఎందుకు వస్తుంది లేడీస్కి, ఇది వరకు అంతా లేదు కదా, ఇప్పుడే ఎందుకు వస్తుంది, ఇవన్నీ కూడా నేను డాక్టర్ని అడిగిన క్వశ్చన్స్ అనమాట. పోతే డాక్టర్లను కూడా తలకాయ తినడమే, వాళ్ళని పాపము తినేసి అది ఎందుకు మేడం ఇది ఎందుకు మేడం అంటే, అసలు నువ్వు ఎందుకు వచ్చావు నిత్య, నీకు కావాల్సింది ఏందని అడిగిన డాక్టర్స్ కూడా ఉన్నారు నన్ను. ఒకరిద్దరు కాదు చాలామంది డాక్టర్స్ని కలిశాను నేను. ఆ విధంగా కలిసి మాట్లాడేటప్పుడు నాకే ఇట్లా ఉందా చాలామందికి ఉందంటే రకరకాల ఫీల్డ్స్లో లేడీస్కి అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అట్ the same time జెంట్స్కి కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్. ఎందుకు ఏంటి అనేది ఫర్దర్ వీడియోస్లో మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. మరీ ఎమోషనల్గా అయితే వెళ్ళిపోను నేను, ఎందుకంటే ఎమోషనల్గా వెళ్ళిపోయి మిమ్మల్ని బాధ పెట్టాలనేది నా ఉద్దేశం కాదు. నాకే రెండు మూడు రోజులు అంటే డాక్టర్ చెప్పిన తర్వాత కొద్ది రోజులు బాధ ఉంటుంది కదా, ఆ బాధతో ఆ బాధలో మీతో మాట్లాడిందే తప్ప టూ త్రీ వీడియోస్ కూడా, లేకపోతే నేనేమి ఎవరిని బ్లేమ్ చేయాలని, ఎవరినో ఎవరి దగ్గర నుంచో సింపతి గెయిన్ చేయాలని నాకు అస్సలు ఉండదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం, నచ్చిన వాళ్ళు మనతో మాట్లాడతారు, నచ్చకపోతే మాట్లాడరు అనుకునే మెంటాలిటీ అది. ఎవరు లేకపోతే నా మిషన్ నాతో ఉంది, అవసరం ఉన్న వాళ్ళు నా దగ్గరకు వస్తారు అని అనుకుంటా, అంతవరకే తప్ప ఎవరిని బ్లేమ్ చేయాలని ఏమి ఉండదు. నేను వీడియో వ్యూస్ కోసం ఏదో సింపతి గెయిన్ చేయటం ఇట్లా ఏం లేదు. పిల్లలు లేరు కదా, చాలామంది చాలా విధాలుగా మాట్లాడతారు పిల్లలు లేనప్పుడు. సో అవన్నీ ఫేస్ చేశాను. బట్ ప్రాబ్లమ్స్ వల్లే కదా మనకు, మనం ఇంట్లో అంతా వెల్ సెటిల్డ్ అయ్యి ఉంటే మనకు న్యాచురల్గా ఉండుండేదేమో, మనం ఈ పాటికి పిల్లలతో హ్యాపీగా ఇది అయ్యి ఉండేవాళ్ళమేమో. లేకనే కదా ఇబ్బంది పడతా మన కష్టాలను మనం వెంట పెట్టుకుని మనం ఏదో ఒక పని చేసుకోవాలనే ఈ దీంట్లో పడిపోయి మన లైఫ్ని, పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టేశాం కదా అనే ఇదితో నేను ఎమోషన్ అయ్యాను తప్ప ఇంక వేరే ఇదేం లేదు. అది విషయము. నచ్చిన పని పక్కన పెట్టినా సరే హ్యాపీగానే ఉన్నా నేను. వంటింట్లో పని, ఇంటి పని, ఇగో ఈ కబోర్డ్స్ అవి సర్దుకుంటా, నీట్గా వీటిని మార్చుకుంటా, టైం అయితే తెలియట్లా, టైం పాస్ అవుతానే ఉంది, నో ప్రాబ్లం అదనమాట. ఇంకేం చెప్పాలబ్బా, ఇంకో వీడియోలో మాట్లాడుకుందాంలేండి. బాయ్ అండి.